హాయ్, హలో, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం మంచి మంచి వీడియోస్ని, మంచి మంచి ప్రాపర్టీస్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాం. మన ఛానల్లో ఈరోజు ఒక మంచి లొకేషన్లో తక్కువ ప్రైస్లో ఒక మంచి ప్రాపర్టీ అండి. చాలామందికి రెంటల్ ఇన్కమ్ కావాలని చూస్తున్నారు. ఇటీవల చాలామంది రెంట్స్ వచ్చే విధంగా ఏదైనా మంచి ప్రాపర్టీ చెప్పండి అని అడుగుతున్నారు. అది ఇరవై లక్షలు కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు, ఒక రెంటల్ అనేది ఒక కామన్ పాయింట్గా మారింది. ఇక్కడ రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ కావాలి అని చెప్పి చాలామంది చూస్తున్నారు. వారందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఇందులో చెప్తాను. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీరు వెంటనే నాకు కాల్ చేసి మీ డౌట్ని క్లారిఫై చేసుకోవచ్చు. అట్లాగే ఈ ప్రాపర్టీ కూడా ఒక మంచి బిజినెస్ లొకేషన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. నెల్లూరు సిటీలో వస్తుంది మనకు ప్రాపర్టీ. హౌస్ చుట్టూ మనకు రోడ్స్ అయితే మనకు చిన్న రోడ్స్ అండి అన్నీ కూడా. అంటే సిటీ లోపల సిటీలో కావడం వల్ల మనకు కంజెస్టెడ్ రోడ్స్ అయితే ఉంటాయి. బట్ ఇక్కడ రెంటల్ ఇంకా మంచి రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అండి. ఇక్కడ కాస్ట్ ఎక్కువ కాబట్టి రెంట్లు అయితే మంచి రెంట్లే వస్తున్నాయి. అట్లాగే సైట్ కాస్ట్ కూడా చాలా ఎక్కువ. ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని కూడా మీకు క్లారిటీగా చెప్తాను. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అట్లాగే కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఫాలో అవుతుండండి. మీకోసం మంచి మంచి వీడియోస్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంటాం. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఒక కార్నర్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. ఈస్ట్ ఫేసింగ్ అట్లాగే సౌత్ ఫేసింగ్లో ఉంటుంది. కార్నర్ టూ సైడ్స్ కూడా మీకు సిక్స్ ఫీట్ సీసీ రోడ్స్ అయితే ఉంటాయి. ఆరు అడుగులు ఆరు అడుగుల రోడ్లు అయితే ఉంటాయండి టూ సైడ్స్ కూడా మీకు. మొత్తం కూడా ఇక్కడ అన్నీ కూడా హౌసెస్ ఉంటాయి. ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ అండి. టోటల్గా మీకు సిక్స్ అంకణం సైట్ ఇది. ఇందులో పద్దెనిమిది అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే జరుగుంది. Ground floor, first floor, second floor. Ground ఫ్లోర్లో ఆరు అంకణాలు, ఫస్ట్ ఫ్లోర్లో ఆరు అంకణాలు, అట్లాగే సెకండ్ ఫ్లోర్లో కూడా ఆరు అంకణాలు అండి. అన్నీ కూడా వన్ బిహెచ్కే. ఈ ప్రాపర్టీ మీద మీకు ఫిఫ్టీన్ కే వరకు రెంట్స్ అయితే వస్తున్నాయండి. చిన్న బడ్జెట్లో సిటీలో మనకు రోడ్స్ చిన్నవైనా పర్లేదు, ఒక మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ ఉంటే చాలు అని చూస్తుంటే ఈ ప్రాపర్టీ అయితే ఒకసారి మీరు విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో ఈ రెంట్స్ వచ్చినా కూడా మనకు చాలా బెటర్ అనే చెప్పాలి. ఎందుకంటే పదిహేను వేలు మీకు ఇక్కడ రెంట్స్ అయితే వస్తున్నాయి. ఇంకా కూడా పెరిగే అవకాశం ఉంది. ఈరోజు యాభై యాభై ఐదు లక్షలు పెట్టినా కూడా మీకు కనీసం పదివేలు రెంట్ కూడా రావట్లేదండి. కాకపోతే సైట్ చిన్నది, అట్లాగే సిటీలో ఉండడం వల్ల మీకు వాల్యూ ఎక్కువ. ప్రాపర్టీని అయితే ఒకసారి తప్పకుండా మీరు విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీ మీద మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా లోన్స్కి వెళ్ళిపోవచ్చండి. గవర్నమెంట్ బ్యాంక్లో ఎందుకు రాదంటే మీకు ఇక్కడ రోడ్స్ చిన్నగా ఉండడం వల్ల వాళ్ళ రూల్స్ ప్రకారం మీకు ఇక్కడ లోన్స్ అయితే తక్కువ అంకణాలు కాబట్టి మీకు ఎస్బీఐ బ్యాంక్స్లో అట్లా రాదు. ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్ టైటిల్తో ఉన్నాయి, జెన్యున్ డాక్యుమెంట్స్ అండి. మీరు డైరెక్ట్గా మీరు ప్రైవేట్ బ్యాంక్స్లో ఎక్కడైనా సరే ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. లోన్ అయితే పక్కాగా వస్తుంది. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి కూడా మనకు ట్వంటీ ఇయర్స్ అయిందండి, ఇరవై సంవత్సరాలు అయింది ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి. లోపలైతే చాలా బాగుందండి. అంటే మీకు స్లాబ్ కూడా ఎక్కడా దెబ్బతినకుండా అంత నీట్గా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ అనమాట. ఇటీవల ఈ ప్రాపర్టీని కూడా చాలా వరకు రీమోడలింగ్ కూడా జరిగింది. ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. మీరు ప్రాపర్టీని ఒకసారి చూస్తే మీకే నచ్చుతుంది ప్రాపర్టీ. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే మీకు స్క్రీన్ మీద నెంబర్స్ వస్తున్నాయి, నెంబర్స్కి అయితే మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి, ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ తగ్గుతుంది. మీరు వచ్చినప్పుడు డైరెక్ట్గా హౌస్ ఓనర్ తోటే నేను బార్గెన్ కూడా మీకు చేపిస్తాను. మీకు నచ్చి మీరు ప్రాపర్టీ తీసుకుంటామంటే మీకు సిట్టింగ్ కూడా డైరెక్ట్ ఓనర్ తోటే ఏర్పాటు చేస్తానండి. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి విఆర్సీ సెంటర్కి దగ్గరలో ఉంటుంది. జస్ట్ మన విఆర్సీ సెంటర్కి వన్ పాయింట్ ఫైవ్ కేఎం దూరంలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. థర్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. ప్రాపర్టీని మిస్ అవ్వబాకండి. ప్రాపర్టీ చూడాలంటే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, మీకు నెంబర్స్ వస్తున్నాయి. నెంబర్స్కి డైరెక్ట్గా మాకు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో ఇంకో ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.